హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి సాయంత్రం పూట చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చేసుకునే ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయిలో రెండు స్పూన్లు నూనె తీసుకున్నాము. తర్వాత ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర, సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, ఒక టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు. ఇవన్నీ నూనెలో చక్కగా వేపేసుకున్నామండి. అల్లం ముక్కలన్నీ చక్కగా వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకుందాము. పచ్చిమిర్చివి ఎక్కువగా కారంగా లేవండి, దానికి తగినట్టుగా మీరు కారాన్ని అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం ఇంగువ, ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాం, దాన్ని కూడా వేసేసుకున్నాము. ఉల్లిపాయలు ఎక్కువగా ఉన్నా కానీ టేస్ట్ బాగుంటుందండి ఈ రెసిపీకి. సాయంత్రం పూట ఏమైనా తినాలనిపించినప్పుడు, అసలు ఏమీ లేనప్పుడు కూడా చాలా తక్కువ సామాన్లతో చాలా క్విక్గా చేసుకునే ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఉల్లిపాయలు మనకి ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఒక కప్పు నీళ్ళు యాడ్ చేసుకుందామండి. తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్లు పెసరపప్పు నానబెట్టుకున్నాం పదిహేను నిమిషాల పాటు. ఆ నీరంతా పంపేసుకుని ఆ పప్పును కూడా దీంట్లో యాడ్ చేసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ నువ్వులు, ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసుకుందాము. పచ్చిమిర్చి కారంగా లేవని చెప్పాను కదండి, ఒక పావు టీ స్పూన్ మనం పెప్పర్ వేసుకున్నాము. పెప్పర్ స్కిప్ చేసుకోవద్దు, పెప్పర్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఒకవేళ మీరు పచ్చిమిర్చి కనుక కారంగా ఉంటే ఒకే పచ్చిమిర్చి వేసుకోండి, సరిపోతుంది. ఇలా మనకి నీళ్ళు తెరులుతూ ఉండగా అరకప్పు బొంబాయి రవ్వ వేసుకుందామండి. రవ్వ వేసిన తర్వాత స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వ మొత్తం ఎక్కడ ఉండలు కానీ ఏం లేకుండా నిదానంగా కలుపుకుందాము. రవ్వ మొత్తం మనకి చక్కగా ఉడికి దగ్గర పడిపోవాలండి.
చూసారు కదా, మనకి దగ్గర పడిందనమాట. సిమ్లో పెట్టుకునే దీన్ని కలుపుకుంటూ ఉండాలి. సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందాము. మొత్తం మంచిగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందామండి. ఆరేటప్పటికల్లా మనకి ఇంకా కొంచెం దగ్గర పడుతుందనమాట. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. దీన్ని కొంచెం మనం పలుచగా స్ప్రెడ్ చేసుకుందామండి. చాలా వేడిగా ఉందన్నమాట. ఒక నిమిషం పాటు కొంచెం ఆరితే సరిపోతుంది మనకి. కొంచెం ఆరిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని మొత్తాన్ని మంచిగా కలిపేసుకుందామండి. వేడి వేడిగా ఉందన్నమాట. కొంచెం మనం జాగ్రత్తగా నొక్కి కలుపుకుందాము. మొత్తం ఇలా కలిపేసేసుకుని దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకుని కొంచెం నూనె అప్లై చేసుకుందాము. మీరు అరిటాక్ కానీ ప్లాస్టిక్ షీట్ కానీ ఏదైనా కానీ యూజ్ చేసుకోవచ్చండి, క్లాత్ అయినా కానీ. ఇప్పుడు చిన్న చిన్న పిండి ముద్దల్లాగా తీసుకుని దీన్ని పల్చగా మనం స్ప్రెడ్ చేసుకుందాము. రొట్టెలాగా రెడీ చేసుకుందామండి. మీరు కావాలంటే దీన్ని మందంగా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే పల్చగా చేసుకున్నాం అనుకోండి బాగా కరకరలాడుతూ వస్తుందన్నమాట. అయితే దీన్ని మనం మంచిగా బొంబాయి రవ్వతో చేసుకున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి, లేదంటే విరిగిపోతుంది మనకి వేగిన తర్వాత. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు అలా విరిగిపోతుంది అనుకుంటే ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యం పిండి వేసి కూడా కలుపుకోవచ్చండి. దానివల్ల ఆ విరగటం అనేది ఉండదు. తర్వాత మనకి ఎక్స్ట్రా క్రిస్పీనెస్ కూడా వస్తుంది. నేను బియ్యం పిండి వేయలేదండి ఈరోజు.
ఇలా మొత్తం పలుచగా ప్రెస్ చేసుకున్న తర్వాత పెనం పెట్టుకున్నామండి. పెనం వేడెక్కిన తర్వాత ఇలా కొంచెం నూనె అప్లై చేసుకుని ఈ రొట్టెని వేసేసుకుందాము. స్టవ్ వచ్చేసి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుందామండి. చక్కగా రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానివ్వండి, ఈవినింగ్ స్నాక్లో కానివ్వండి, చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా ఎంత పల్చగా చేసుకున్నామో, చాలా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే విరిగిపోయేదానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. విరిగినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు అలా విరుగుతుంది అన్నట్లు అనుమానంగా ఉంటే కొంచెం బియ్యం పిండి వేసుకొని కలుపుకోండి దాంట్లో. ఆ విరగటం అనే ప్రాబ్లం అయితే ఉండదండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా రెండు పక్కల ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాము. చూసారు కదా ఎంత పల్చగా వచ్చింది. మందంగా చేసుకుంటే మీకు ఆ ప్రాబ్లం ఉండదు. కాకపోతే వేగటానికి చాలా టైం తీసుకుంటుందండి. పల్చగా అయితే మనకి చాలా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. చూసారు కదా, తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలానే తినేయొచ్చండి, చాలా బాగుంటుంది. లేదంటే టొమాటో చట్నీతో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.